Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. పార్లమెంట్ ఎన్నికల్లో KCR తో పాటు ఆయన కుటుంబ సభ్యులంతా విరగబడి ప్రచారం చేస్తున్నారు. పెద్ద ఆయనతో పాటు ఆయన కొడుకు కేటీఆర్, మేనల్లుడు హరీష్ రావు చెమటోడుస్తున్నారని చెప్పాలి. తమ శక్తియుక్తులను ప్రజల్లో ధారపోస్తున్నారు. కానీ ఇంతమందిలో KCR కూతురు కవిత మిస్ అయిపోయింది. ఇది ఆ పార్టీకి తీరని లోటునని చెప్పాలి. ఆమె కూడా ప్రచారంలో ఉంటే గులాబీ పార్టీ ప్రచారం మరింత రంజుగా సాగేది. పార్టీ అభ్యర్థులు, నాయకులు కూడా ఇదే ఫీల్ అవుతున్నారట. సో తాను పార్టీకి స్టార్ క్యాంపెయినర్, తాను ప్రచారం చేయాలి కాబట్టి బెయిల్ ఇవ్వాలని పెట్టుకున్న పిటిషన్ను రౌస్ అవెన్యూ కోర్టు తిరస్కరించడంతో ఆమె ఎన్నికల ప్రచారం చేయాలనే ఆశ అడుగంటిపోయింది. ఆమె కల కలగానే మిగిలిపోయింది. ఆమెకు బెయిల్ దొరుకుతుందని, 4 రోజులైనా ప్రచారం చేస్తుందని గులాబీ పార్టీ నాయకులు ఎంతో ఆశపడ్డారు. కానీ వాళ్ళ ఆశలన్నిటికీ కోర్టు గండి కొట్టింది. ఎన్నికల ప్రచారానికి బెయిల్ ఇచ్చినట్లయితే కేజ్రీవాల్కు, ఇతర ఆప్ నాయకులకు కూడా ఇవ్వాలి. సో గతంలోనూ ఎన్నికల ప్రచారానికి బెయిల్ అడిగితే కోర్టు తిరస్కరించింది. ఇప్పుడు మళ్ళీ అదే కారణంతో కవిత అడిగింది, అయినా సరే బెయిల్ రిజెక్ట్ చేసింది. ఇప్పటి వరకు ఆమె పెట్టుకున్న బెయిల్ పిటిషన్లు కోర్టు తిరస్కరించింది. పిల్లగాడికి పరీక్షలు ఉన్నాయని తాను దగ్గరుండి చదివించుకోవాలని అడిగితే కోర్టు నో చెప్పింది. ఆరోగ్య సమస్యలు ఉన్నాయంటే కోర్టు నో అంది. ఎన్నికల ప్రచారానికి పోవాలంటే కోర్టు నో అంది. సో ఎన్నిసార్లు అడిగినా కోర్టు మాత్రం నో అంది. కోర్టుకు ఇవన్నీ బలమైన కారణాలుగా కనపట్టలేదు. నిజానికి బెయిల్ ఇవ్వడానికి ఇవి బలమైన కారణాలు కావు. మరి ఆమె లాయర్లు ఆ కారణంతో ఎందుకు బెయిల్ పిటిషన్లు వేశారో ఇప్పటికీ ఎవ్వరికీ అర్థం కావట్లేదు. ఈడీ కేసు అంటే మనీ లాండరింగ్ కేసు. ఈ కేసులో బెయిల్ దొరకడం సాధారణ కేసుల్లో మాదిరిగా కాదు. 10 హత్యలు చేసిన వాడైనా బెయిల్ దొరుకుతుందేమో కానీ ఈడీ కేసులో బెయిల్ దొరకడం అనుకున్నంత ఈజీ అయితే కాదు. ఈ చట్టం చాలా పకడ్బందీగా ఉంటుంది. ఎంత పెద్దవాళ్ళైనా సరే బయటికి రావాలంటే విలవిల్లాడాల్సిందే. ఈ యాక్ట్లో అరెస్ట్ అయితే అంతే సంగతులు. చట్టానికి ఆడామగ అన్న తేడా ఉండదు కదా. సో అందుకే ఎవరైనా ఒకటే కాబట్టి బయటికి రావడం కుదరదు. దొరికితే అరెస్ట్ చేసి లోపలేయటమే. మిగిలిన విషయాలు కోర్టులో తేల్చుకోవాల్సిందే. ఢిల్లీ లిక్కర్ పాలసీలో బెయిల్ పెట్టే ముందు కవిత భవిష్యత్తు గురించి ఆలోచించినట్లుంది. ఆమెకు కళ్ల ముందే సంపాదన కనపడింది. అధికారంలో ఉండి కన్ను మిన్ను కనపడకుండా ఉన్న రోజుల్లో KCR, కేటీఆర్, కవిత ఈడీ బోడీ మమ్మల్ని ఏం చేయలేమని, తాము భయపడే ప్రసక్తి లేదని చెప్పి వీరులు శూరులు మాదిరిగా మాట్లాడారు. ఇప్పుడు అసలు కథ తెలుస్తుంది. చాలాసార్లు కవిత తాను మహిళని సెంటిమెంట్ ప్లే చేస్తుంది. సో తనను అరెస్ట్ చేయడానికి వీల్లేదని, ఇంటి దగ్గరే విచారించాలని కోర్టులో పిటిషన్ కూడా వేసింది. దీంతో ఆమె అరెస్టుపై జాప్యం జరిగింది. కానీ చివరకు ఎన్నికల షెడ్యూల్ రావడానికి ఒకరోజు ముందు అరెస్ట్ చేసి ఢిల్లీ తీసుకెళ్లిపోయారు ఈడీ ఆఫీసర్స్. అప్పటి నుంచి ఆమె తీహార్ జైల్లోనే ఉంది. అసలు మనీ లాండరింగ్ చట్టంలో అరెస్ట్ అయితే బెయిల్ అంతా తొందరగా దొరకదన్న విషయం ఆమె లాయర్లు కవితకు చెప్పలేదా? ఎందుకు చెప్పలేదు? బెయిల్ కోసం పిటిషన్ వేస్తే కారణం బలంగా ఉండాలని లాయర్కి తెలియకుండానే ఎందుకుంటుంది? మరి ఎందుకు బలహీనమైన కారణాలతో బెయిల్ పిటిషన్లు వేస్తున్నారు అర్థం కావట్లేదు. నిజామాబాద్లోని ఆమె క్యాంప్ కార్యాలయం అయితే నిజంగా బోసిపోయిందని చెప్పాలి. ఒకప్పుడు నాయకులతో, పార్టీ మీటింగులతో ఎంతో బిజీగా ఉన్న క్యాంప్ కార్యాలయం ప్రస్తుతం నిర్మానుష్యమైపోయింది. దానికి పూర్వవైభవం ఇప్పట్లో వచ్చేలా లేదు.